నిజం న్యూస్ కు స్వాగతం. అవునండి, మీరు విన్నది నిజమే, నిజం న్యూస్. రైతుకు అండగా వైసీపీ ప్రభుత్వం నిలుస్తుందని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పిలుపునిచ్చారు. రేపు అనకాపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతు సమస్యలపై జిల్లా కలెక్టర్కు శాంతియుతంగా వినతి పత్రం అందించేందుకు సిద్ధమవుతున్నామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు. రైతు పడుతున్న బాధలను గుర్తించి రైతుకు అండగా తాము ఉన్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతున్న మాటలు మీకోసం. నిజం న్యూస్, నర్సీపట్నం.
సార్, అందరికీ నమస్కారం అండి. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు 13వ తారీఖున అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్ళి మరి అన్నదాతలు అండగా ఉండాలనే ఉద్దేశం మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం మరి చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నర్సీపట్నం నిధులు ఉన్న పార్టీ పెద్దలందరూ కూడా మరి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్యంగా మనకు తెలిసి రైతుల గురించి చెప్పాలంటే ఈరోజు ఆనాడు 2014 ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఆచరణ సాధ్యంగా హామీలు ఇచ్చారు. అందులో ముఖ్యంగా మరి ఏదైతే రైతుల గురించి చెప్పారో ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయాలి. ఆ రోజు ఏం చెప్పారంటే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి ఏదైతే మరి రైతులు ఉన్నారో అందరూ రైతుల యొక్క వ్యవసాయ రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానంటే చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు గారి మాటలు విని మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయల రుణాలన్నీ కూడా మాఫీ అయితే ఉద్దేశం మీద ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చారు. ఏమన్నారంటే వ్యవసాయ రుణాలు కాదు, పంట రుణాలు మాఫీ అన్నారు. మళ్ళీ పంట రుణాలు కూడా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నారు. తర్వాత ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకుంటే నేను అందరికీ మాఫీ చేయను, ఇంట్లో ఒకరికే చేస్తా అన్నారు. ఆ ఒక్కరు కూడా 1,50,000 చేస్తాను తప్ప మిగతా వాళ్ళకి చేయను అన్నారు. ఆ 1,50,000 కూడా ఒకసారి నేను 5 దఫాలుగా ఇస్తానని చెప్పి లేనిపోని ఆక్షలు పెట్టి ఆనాడు చంద్రబాబు గారు ఏదైతే రైతాంగాన్ని మోసం చేసిన చరిత్ర అందరికీ కూడా తెలుసు. తర్వాత 2019 ఎన్నికల ముందు మరి గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు కూడా చెప్పడం జరిగింది. కేవలం రైతుల గురించి ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వస్తే ప్రతి రైతు కూడా అర్హులైన ప్రతి రైతు కూడా సంవత్సరానికి 12,500 చొప్పున 4 దఫాలుగా 50,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రైతులకి ఇది చాలదని చెప్పి 12,500 రూపాయలది 13,500 చేశారు. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేశారు. అంటే 50,000 రూపాయలు ఇస్తానని ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత అది 67,500 చేయడం జరిగింది. మరి ఏ విధంగా చెప్పారో చెప్పిన ప్రకారం 5 దఫాలుగా మరి ఏదైతే వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా మరి ప్రతి రైతు కూడా అర్హులైన ప్రతి రైతు కూడా 13,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే 2024 మేనిఫెస్టోలో కూడా పెట్టారు.
చంద్రబాబు రేవంత్ రెడ్డి కూటమి ప్రభుత్వం మీ అధికారంలో రాగానే మీకు 13,500 ఇచ్చారు గత ప్రభుత్వంలో. ఈసారి మేము కానీ వస్తే 20,000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఈ రోజు సుమారుగా 6 నెలలు అయింది, మరి బడ్జెట్లో కూడా పెట్టలేదు, 20,000 కూడా రూపాయలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకని దానికి నిరసనగా మరి గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ గారి పిలుపు మేరకు రేపు మరి కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి అక్కడ వినతిపత్రం ఇస్తూ ఏదైతే రైతులకి మరి మేనిఫెస్టోలో పెట్టో 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి పత్రాలు ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉన్నాం. రేపు నర్సీపట్నం నుంచి వందలాది మందిగా మా పార్టీ నాయకులు, పార్టీ పెద్దలందరూ కూడా వెళ్ళి ఆ కార్యక్రమం విజయవంతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.